నాకు తెలిసి 3 ఇంచులకు పక్కా ఉంటుంది అనుకున్నా.
3
వాళ్ళు బోర్ బండలు ఏమంటున్నారు అంటే 2.5 పర్వాలేదు అంటున్నారు.
2.5 పక్క ఉన్నాయి, 3 ఇంచుల వరకు కొంచెం తక్కువ ఉండొచ్చు అని అంటున్నారు.
వాళ్ళు అంటున్నారు. నా అందాజనే 3 ఇంచులు అనుకుంటున్నా.
3 ఇంచులు ఉన్నాయండి, 3 ఇంచులు అయితే పక్క ఉన్నాయి. ఇంతకుముందు ఎన్ని బోర్లు వేసినావు అదే భూమిలో?
అదే భూమిలో 18 వేసిన.
18 వేసినావు. 18లో ఎన్ని పడ్డాయి?
2 అయినాయి. 2 అంటే టెంకాయలతో చూసి మొత్తం పోయినాయి. ఇప్పుడు 2 మిషన్తో అది చిన్నగా ఉంది, మన రిమోట్ లాగా ఉంటుంది చూడు మిషన్, దాంతో చూపించిండు. అవి 2 పాస్ అయినవి, ఫుల్ పడింది నీళ్ళు. అయితే మళ్ళీ పక్కన వాళ్ళు చేసినప్పుడు కరెక్ట్ సూట్ అయ్యి బంద్ అయిపోయింది.
అదే నీ వేసిన 18లో 16 పోయినాయి, ఆ 2 పడ్డాయి కూడా ఆ చిన్న అప్పుడున్న చిన్న మిషన్తో చూసినవే. ఇన్ని రోజులు ఆ 16 బోర్ల తర్వాత మళ్ళా ఇప్పుడు మిషన్తో చూసింది, ఇప్పుడు మళ్ళీ 3 ఇంచులు పడ్డది.
ఇప్పుడు ఈ 3 ఇంచులు సక్సెస్ అయింది చూడు.
మళ్ళీ ఆ 16 కూడా టెంకాయలతో చూపించినప్పుడు 3 ఇంచుల నీళ్ళు ఉన్న కాడికి టెంకాయ ఎందుకు లేచలేదు ఆడ?
అదే అర్థమవుతుంది మనకేం తెలుసు, ఎప్పుడు ఇంకా చూస్తే నువ్వు.
అది నేను చెప్పేది అది. అందుకే ఇప్పుడు ఒకప్పుడు
Welcome to Sri Lakshmi ground water detectors.
Narasimhulu,
Narasimhulu ఆయన పేరు, నా పేరు దాదయ్య.
ఊరి పేరు,
గుడిబండ,
గుడిబండ,
మండలం,
అడ్డాకల్,
అడ్డాకుల, మహబూబ్నగర్.
జిల్లా.
మా
ఇప్పుడు ఎన్ని ఎకరాల పొలం ఇదంతా?
ఇది 5 ఎకరాలు.
5 ఎకరాలు.
ఇంతకుముందు ఎన్ని బోర్లు వేసిండ్రు?
వేసినాం బాగానే, 10-15 వాళ్ళకి వేసినాం.
10 వరకు వేసిండ్రా?
15 వాళ్ళకి వేసినాం.
అందులో ఎన్ని పడ్డాయి?
ఇంకేం పడ్డా తక్కువ పడ్డా. ఇంకా లాస్ట్ అదొక బోరు వస్తుంది, సన్నగా వస్తుంది.
ఇప్పుడు ఒక బోరు వస్తుంది. మళ్ళీ ఇంత పంట ఎట్లా పండిస్తుండ్రు?
ఇక వర్షాకాలం అయితేనే నీళ్ళు కుంటలోకి వస్తే కొద్దిగా ఎక్కువ అవుతాయి నీళ్ళు.
ఆ కుంట్ల నీళ్ళు వచ్చినప్పుడు ఎక్కువ అయ్యి అట్లే
ఎక్కువ
పట్టుకుంటాం.
పండిస్తుండ్రు.
సార్ బల్పా వచ్చినాక మొత్తం వేస్తే ఎండాకాలం ఇది రకం అయింది, మొత్తం అయింది.
మొత్తం ఎండిపోయింది యాసంగిలో.
అట్లా కానీ అట్లనే వేసుకున్నాం. కాలం బాగా అయిందని మొత్తం వేసినాం,
మీ గుడిబండలో మనం చూసిన 3 పాయింట్లు సక్సెస్ అయినందుకు ఆశ పుట్టి పిలిపించుకున్నారు.
మాకు మేమైనా తోలుకొచ్చినాం అంతే.
పిలిపించుకున్నాం. మనం
ఆ 10 పాయింట్లు ఎట్లా వేసుకున్నారు? మీ సొంతంగానే వేసుకున్నారా, ఎవరైనా చెప్తుండ్రు?
ఇట్లా చూపించాను,
చూపించేవి
ఎట్లా దగ్గరకు ఎట్లా చూపించిండ్రు?
మాకేం తెలుసు. టెంకాయతోనే
టెంకాయలు పెట్టి
ఇంకా టెంకాయలు ఒకటేనా వేరే దాని ఎట్లన్నా?
వేరే టెంకాయలు ఒకటే. వేరేదంటే ఇప్పుడు ఇట్లా నీళ్ళకి ఆయన మీటర్ ఉన్నాయి చిన్నది గింతది. ఆ మీటర్తో చూసినా రెండు సక్సెస్ అయినాయి. ఇంకో పాయింట్ పెట్టిండే కిందికి. అది ఏమైందంటే గుర్తు దొరకక అది మస్తు దేవులాడినా కూడా దొరకలే,
గుర్తు పోగొట్టుకుపోయింది.
పోడు.
పోగొట్టుకోపోయినా.
ఇప్పుడు అందుకే మనము మంచి లోపట ఒక రాయి బాతి మట్టి పూడ్చి పైన ఇంకో రాయి పెట్టినాం గుర్తులు పోకుండా. ఈ 5 తోల స్కానింగ్ చేసి పాయింట్లు పెట్టినాక ఏ పాయింట్ బాగుంది, ఏ పాయింట్ బాగాలేదు, ఎక్కడ వేసుకోవాలి ఏందనేది మొత్తం 2 రోజులు రిపోర్ట్ పెడతా. అంతవరకు ఈ పాయింట్లు మంచిగా గుర్తుపెట్టుకోండి. తర్వాత చెప్పిన పాయింట్లను మంచిగా పెట్టుకొని మిగతా తీసేసినా సరే.
సరే, ఓకే.
సరేనా?
నా బైక్లో ఉందా? సరే సరే.
ఇది.
నా పేరు దాదయ్య.
ఏ ఊరు?
గుడిబండ.
మండలం?
మండలం అడ్డాకుల.
జిల్లా?
జిల్లా మహబూబ్నగర్.
మొత్తం అప్పుడు ఎన్ని ఎకరాల్లో సర్వే చేసినాం?
అప్పుడు 8 ఎకరాలు సర్వే చేసిన మొత్తం.
అందులో ఎన్ని పాయింట్లు పెట్టినా?
ఇప్పుడు
అప్పుడు మొత్తం సర్వే చేసినప్పుడు ఎన్ని పాయింట్లు పెట్టినా?
నీవా? నువ్వు సర్వే చేసినప్పుడు మొత్తం 15 పాయింట్లు పెట్టినావు.
15లో నిన్న ఇచ్చిన పాయింట్లో ఎన్ని నీళ్ళు వచ్చింటాయి?
నిన్న ఇచ్చిన పాయింట్లో నాకు తెలిసి 3 ఇంచులకు పక్కా ఉంటుంది అనుకున్నా.
3
వాళ్ళు బోర్ బండలు ఏమంటున్నారు అంటే 2.5 పర్వాలేదు అంటున్నారు.
2.5 పక్క ఉన్నాయి, 3 ఇంచుల వరకు కొంచెం తక్కువ ఉండొచ్చు అని అంటున్నాను.
వాళ్ళు అంటున్నారు. నా అందాజ నేను 3 ఇంచులు అనుకుంటున్నా.
3 ఇంచులు ఉన్నాయండి, 3 ఇంచులు అయితే పక్క ఉన్నాయి. ఇంతకుముందు ఎన్ని బోర్లు వేసినావు అదే భూమిలో?
అదే భూమిలో 18 వేసిన.
18 వేసినావు. 18లో ఎన్ని పడ్డాయి?
2 అయినాయి. 2 అంటే టెంకాయలతో చూసినా మొత్తం పోయినాయి. ఇప్పుడు 2 మిషన్తో అది చిన్నగా ఉంది, మన రిమోట్ లాగా ఉంటుంది చూడు మిషన్, దాంతో చూపించిండు. అవి 2 పాస్ అయినవి, ఫుల్ పడింది నీళ్ళు. అయితే మళ్ళీ పక్కన వాళ్ళు చేసినప్పుడు కరెక్ట్ సూట్ అయ్యి బంద్ అయిపోయింది అది.
అదే నీ వేసిన 18లో 16 పోయినాయి, ఆ 2 పడ్డాయి కూడా ఆ చిన్న అప్పుడున్న చిన్న మిషన్తో చూసినవే. ఇన్ని రోజులు ఆ 16 బోర్ల తర్వాత మళ్ళా ఇప్పుడు మిషన్తో చూసింది, ఇప్పుడు మళ్ళీ 3 ఇంచులు పడ్డాయి.
ఇప్పుడు ఈ 3 ఇంచులు సక్సెస్ అయింది చూడు.
మళ్ళీ ఆ 16 కూడా టెంకాయలతో చూపించినప్పుడు 3 ఇంచుల నీళ్ళు ఉన్న కాడికి టెంకాయ ఎందుకు లేచలేదు ఆడ?
అదే అర్థమవుతుంది మనకేం తెలుసు చెప్పు, ఇంకా చూసేటోళ్ళు వాళ్ళు.
అది నేను చెప్పేది అది. అందుకే ఇప్పుడు ఒకప్పుడు ఏదో నీళ్ళు ఫుల్ ఉంటుండే, టెంకాయ ఆడంటారు ఆడేసినా నీళ్ళు పడుతుండే. ఇప్పుడు బోర్లు ఎక్కువ అయిపోయినాయి,
అవును.
నీళ్ళు వాడేసుకున్నాము, అయిపోగొట్టినాము. ఆడ ఈ 60-70లో ఇప్పుడు దొరికేది కూడా కష్టమైంది. 100 తర్వాత ఉన్న 200 300 వరకు ఉన్న నీళ్ళు చూసుకోవాల్సి వస్తుంది.
అవును.
ఈ 150 లోపు ఉన్న నీళ్ళు కూడా ఎప్పుడు ఎండిపోయేదో అర్థమవుతలేదు. కాబట్టి 300 350 మధ్యలో ఉన్న గ్యాప్ల కోసం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేది. ఇంకా మీ ఊర్లో చూసిన ఈ 8కి 8 బోర్లు అయితే సక్సెస్,
ఇవైతే ఓకేనా, మంచిగానే అయింది.
8కి 8 సక్సెస్. నిన్న ఆ దాదయ్యకు ఇంచున్నర వచ్చినాయి. వాళ్ళ తమ్ముడు మనతో చెక్ చేసుకోకుండా పోయి ఆయన వేసినాక పక్కలు తీసుకుపోయి వేస్తే ఫెయిల్ అయిపోయింది.
అవును.
190 ఫీట్లు వేస్తే ఫెయిల్ అయిపోయింది. ఓ 20,000 22,000 పోయి ఉంటాయి.
ఇంకా వాడు 30,000 అడిగిన వీడు ఇస్తాడు, కానీ ఇప్పుడు మనకి ఇవ్వాలంటే ఇవ్వలేరు, ఇన్ని పైసలు అంటారు.
ఇప్పుడు మీకు ఇన్ని 9 బోర్లు చూస్తే 8 వేసుకున్నారు ఇప్పటికి. 8కి 8 సక్సెస్. భాస్కర్ నాయుడుది మాత్రం ఆడ బండి పోక అయిపోతుంది.
ఏడా మావులేనా
మీ ఊర్లే మీ పాత సర్పంచ్ భాస్కర్ నాయుడు లేడా?
సర్పంచ్?
భాస్కర్ మళ్ళీ ఆయన చూపించుకున్నాడు, బండి పోతలేదు, సోలార్ మధ్యలో ఉంది అది.
అవునవును కరెక్టే. అవును.
బండి పోక అయిపోతుంది. అది ఒక్కటే పాయింట్ మిగిలింది ఇప్పుడు నేను చూపించిన దాంట్లో. మిగతా 8కి 8 అయిపోయినాయి. నీతో పాటు 8 అయింది, నీతోనే 8వది మొత్తం అయిపోయింది. డ్రిల్లింగ్ అన్నీ సక్సెస్. అయినా కానీ ఆయన అంటే మనకు ఈ మిషన్లు ఇన్ని లక్షల మిషన్లు తీసుకొని వస్తే మనకు అరే అమౌంట్ ఇవ్వాలంటే ఏదో అనుకుంటారు. కానీ ఆ బోరోనికి 30,000 ఇచ్చేదోలే, మనకు అందులో సగంలో సగం పైసలు.
అదే చెప్తలేనా నేను.
సగంలో సగం పైసలు. ఇంకా అంటే అప్డేట్ ఎందుకు అట్లా ఆలోచిస్తుండ్రో అర్థమవుతలేదు. ఇంత సక్సెస్ మీ ఊరు, ఎందుకంటే మీ ఊర్లో ఒకటి పడ్డ తర్వాత రోజు ఒకరు పిలిచిండ్రు, రోజు ఒకరు చూసిండ్రు. మీ ఊర్లోనే 5 రోజులు 6 రోజులు మీ ఊర్లోనే ఉంటాం కదా.
అట్లనా?
మరి రోజు ఒకరు 8-9 బోర్లకు రోజు ఒకరు రోజు ఒకరు అన్నట్లు. ఇంకా నీతో పాటు 8 అయిపోయింది. అది ఒక్క బోరు ఇంకా నేను చూడాల్సింది. ఇంకా ఆ బోర్ ఒక్కటి వేసుకుంటే నా 9కి 9 సక్సెస్ మీ ఊర్లో.
అదే ఆడికి ఇప్పుడు బండి పోయేది కష్టమేనా?
కష్టం కష్టం అయినా అందుకనే వచ్చేసారి వేసుకుంటా అని చెప్పి ఇంకా అందుకే ఈ సంవత్సరంలో పోయిన నెల నుంచి ఇప్పటి వరకు మీ ఊర్లో చూసినాయి అన్ని సక్సెస్, అన్ని దాంట్లో ఏ మంచి నీళ్ళే వచ్చినాయి.
అవు.
ఒక్క చిక్కల రమేష్కు తప్ప ఆయనకు అది మనం చెప్పిన ఫస్ట్ పాయింట్ కాదు, అది ఫస్ట్ పాయింట్లో పోదని. ఇంక ఏదన్నా ఒక పాయింట్ చెప్పంటే మామూలుగా ఉండే 2-3 చిన్న గ్యాప్లు అది చెప్తే సన్న సన్న వచ్చిన గ్యాప్లు వచ్చినాయి కానీ నీళ్ళు ఎక్కువ రాలే అంతే. మీ ఊర్లో మాత్రం అన్ని సక్సెస్, మంచిగా అందరూ సాటిస్ఫై అయ్యిండ్రు నా సర్వే వల్ల అయితే.
మాకైతే మంచిగా సంతోషం అన్న. సరే నీకు నేను 10,000 ఇచ్చినా నువ్వు ఎక్కడ వాడుకున్నావు ఏం కథను కానీ నాకైతే వచ్చినాయి నీళ్ళు.
అదే ఇంకో పాయింట్ కూడా ఉందని చెప్తున్నా కదా, నేను పాయింట్ చెప్దాం అనుకున్నా కానీ ఒకటేసారి మోపు అయిపోతుందేమో, ఎందుకు మళ్ళీ మోటార్ తేవాలి, ఇంక అన్నీ ఉంటాయి కదా కథలు, ఒకటేసారి అన్నీ మోపు వేపియాలని కూడా నేను అందుకే పాయింట్ అయితే మంచిగా పెట్టుకో, నేను చెప్తా అందుట్లో 4 గంటల నేను చెప్తా కానీ సాయంత్రం ఫోన్ చేయి, నేను నిదానంగా చూసి ఆ పాయింట్లో ఒక పాయింట్ పక్కెట్టేస్తా.
అది బాగుంటాయి ఉంటాయి. ఇప్పుడు సాయంకాలం ఫోన్ చేస్తున్నానా?
గలగల్ల పారేటి గంగమ్మ తల్లంటి చిన్నారి పొన్నారి చిట్టి చిలకమ్మ. ఏ తల్లి గన్నాదో ఏ ఊరు సిన్నాదో చిత్రంగా నీకే ఎదురైనాదమ్మా. ఎన్నడూ నువ్వు చూడని ఆనందమై ఎదురుగా ఉన్నది, ఎందుకో ఈ బంధమే ముందరే తెలిసినట్టే ఉన్నది. నెర్రెబారిన నేల తులసినికు పడగానే పులకరించినట్టు నీలో నింగివాలు జడన సింగిడి పువ్వులే కొత్త కొత్త సంబరాలో. ఏడు సంద్రాలు దాటొచ్చి ఊరు చేరావు, ఇంకెన్ని చిత్రాలు మునుముందు చూడాలో. తెలుసా నీకు కొమ్మల పైన పువ్వులు పూసే తీరు, ఏ స్నేహం లేకున్నా అందరి దాహం తీర్చును మాసెల ఏరు. ఈ గాలిలో నాగమ్మ జోల ఉన్నది వినుకోరవో బుజ్జి కన్నా, ఈ మన్నులోన నన్న స్పర్శ ఉన్నది ఘనమేదిరా దీనికన్నా. కొండకోనే నీకు అండదండైనాది పరదేశపు పసివాడా, గుండె నిండా పల్లె నిన్ను దాసుకుంటాది అంత ప్రేమ ఉంది ఈడా. ఆ గగన వీధి వీడి నేలకొచ్చినోడ గమనించరా అసలు యాడుందో నీ జాడ.
భువిపై ఇంద్రుడు పిలిచెరా, వరుణ వరదై పలకరా, ఆకాశాన్ని ఇలా దించరా కురిసే వానగా, మారని యాతన తీర్చగా, మా తలరాతలు మార్చగా, ఈ జల యజ్ఞము సాక్షిగా తలనే వంచరా. మహారాజు తాని సమిధల్లె మారి నిలువెల్లా వెలిగెరా, భోగాన్ని విడిచి త్యాగాన్ని వలచి తాపసిగా నిలిచెరా.
జనక్షేమమే తన సంకల్పముగా, తన ఊపిరి హోమ జ్వాలలుగా, స్వర్గాన్నే శాసించెనురా, అమృతమును ఆహ్వానించెనురా.
గల్లు గల్లుమని సిరిమూవల్లే చినుకే చేరగా, జల్లు జల్లుమని పులకింతల్లో పుడమే పాడగా, హరివిల్లు ఎత్తి కరిమబ్బు వాన బాణాలే వేయని, నిలువెల్ల మంచు వడగళ్ళు తాకి కడగళ్ళే తీరని.
జడివాన జాడతో ఈ వేళ జన జీవితాలు చిగురించేలా, రాయలసీమలో ఈ వేళ రతనాల ధారలే కురిసేలా.
అన్నా రైతన్నా మాయన్నా రైతన్నా, మా నెత్తురు నీవే సత్తువ నీవే అన్నా రైతన్నా. అన్నా రైతన్నా మాయన్నా రైతన్నా, మా నెత్తురు నీవే సత్తువ నీవే అన్నా రైతన్నా. నీవు నాగలి పట్టినప్పుడే నాగరికత మాకొచ్చిందంటూ.
నడిగుండెల్లో నిప్పుంది మండించు దాన్ని, ఆ మంటల్లో వెలిగించు నీ రేపటిని. సుడిగుండాలు ఎదురైనా లెక్కించకుదేని, ఎదురీదాలి చేరాలి లక్ష్యాలని. ఒడ్డున ఉండి రాళ్లేస్తారు నీ పస తెలియని చెత్త జనాలు. రత్నంలా నువ్వు తేలిన నాడు మూసుకుపోవా వాగిన నోళ్ళు. ఒడ్డున ఉండి రాళ్లేస్తారు నీ పస తెలియని చెత్త జనాలు. రత్నంలా నువ్వు తేలిన నాడు మూసుకుపోవా వాగిన నోళ్ళు. ముక్క చెక్కలుగా విరిచేయి నీకెదురు పడిన చిక్కులని, ఉక్కు రెక్కలతో ఎగరై నిన్ను నమ్ముకున్న నీ కలని. అదిగో ఆకాశం నీ హద్దురా, దాన్నందే అవకాశం వదలొద్దురా.
భళ్ళుమంటూ నింగి ఒళ్ళు విరిగెను గట్టి పరకతోన, ఎడారి కళ్ళు తెరుచుకున్న వేళన చినుకు పూలవాన. సముద్రమెంత దాహమేస్తే వెతికెను ఊట బావినే, శిరస్సు వంచి శిఖరమంచు ముద్దిడె మట్టి నేలనే.
పదర పదర పదరా, నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా, ఈ పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా. నీ కథ ఇదిరా, నీ మొదలిదిరా, ఈ పదమున మొదటడుగేయిరా, నీ తరమిదిరా అని తరమిదిరా అని చాటేయిరా. పదర పదర పదరా, నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా, ఈ పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా.
ఓ భళ్ళుమంటూ నింగి ఒళ్ళు విరిగెను గట్టి పరకతోన, ఎడారి కళ్ళు తెరుచుకున్న వేళన చినుకు పూలవాన. సముద్రమెంత దాహమేస్తే వెతికెను ఊట బావినే, శిరస్సు వంచి శిఖరమంచు ముద్దిడె మట్టి నేలనే.
మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే మా వీడియోలన్నీ మీకు డైరెక్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తాయి.